బాలు ఇంట్లో వేషం మార్చి తనైతే దేవుడికి దీపం పెట్టి హారతి ఇస్తూ గంట వాయిస్తూ ఉంటాడు. ఇక అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలుని ఆ అవతారంలో చూసి అక్కడ ఉన్న సత్యం అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఇది కొత్తగా నువ్వు ఈ అవతారం వేసావేంటి అని చెప్పి అక్కడ ఉన్న సత్యం అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే మనోజ్ వాళ్ళను చూసి ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు నాన్న ఇలాంటి వాళ్ళతో గొడవలు పడ్డం, వీడితో మళ్ళీ అనరాని మాటలు అనిపించుకోవడం ఇవన్నీ మాకు చాలా చిరాగ్గా ఉన్నాయి. అందుకే నేను వేషం మార్చాను, రూపం మార్చాను. ఏది ఏం చేసినా సరే మా రూమ్ మేమే కట్టుకుంటాము, మీరెవ్వరూ డబ్బులు ఇవ్వనవసరం లేదు, మేమే కట్టుకొని ఆ రూమ్లో ఉంటాము, మీరు మాత్రం మాకు రూపాయి సాయం చేయనవసరం లేదు అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే, ఇలాగే నీ భార్య కూడా శపథం చేసింది కదా, నాకు బంగారం ఏమీ వద్దు, నా భర్త కొన్న బంగారమే నాకు బంగారం, నేను అప్పుడే వేసుకుంటానని అన్నది కదా, నీ భార్య శపథం చేసింది కానీ అది ఇప్పటికీ తీరలేదు. ఈ రూమ్ కట్టడం కూడా అంతే, నువ్వు ఎలా కట్టేస్తావు అది నేను చూస్తానని చెప్పి మనోజ్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే, ఏదో ఒకటి చేసి మా రూమ్ మేమే కట్టుకుంటాం, మీరు మాకు రూపాయి ఇవ్వద్దు అని చెప్పి బాలు అంటాడు. దాంతో అక్కడ ఉన్న మనోజ్ అయితే, నువ్వెలా కడతావో నేను చూస్తాను అని చెప్పి మనోజ్ అంటాడు. ఇక అక్కడ ఉన్న రోహిణి కూడా, అయినా ఆవిడ గారు చేసిన శపథమే పూర్తవలేదు, ఇంకా ఇదొకటి, చాలులేండి పదండి అని చెప్పి రోహిణి అంటుంది. దాంతో మీనా అయితే, ఇక చాలు ఆపండి, మీరు బాగా ఎక్కువగా మాట్లాడుతున్నారు, అయినా మా విషయం మీకు అనవసరం, మేము రూమ్ ఎలా కడతామో ఎలా చేస్తామో అదంతా మీకు అనవసరం, మేము ఏదో ఒకటి చేసి మా రూమ్ మేము కట్టుకుంటాము, మీరు ఎవరు మాకు డబ్బులు ఇవ్వనవసరం లేదు అని చెప్పి మీనా అంటుంది. ఆ మాట వినగానే రోహిణి, మనోజ్, ప్రభావతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మీనా మాత్రం చాలా ఖచ్చితంగా చెబుతుంది, మీరెవరూ మాకు రూపాయి సాయం చేయనవసరం లేదు, మా రూమ్ మేమే కట్టుకుంటాము అని మీనా బాలు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ఇంట్లో శపథం చేస్తారు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు.